రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనము. తన కార్యము సఫలపరచు వరకును తన హృదయాలోచనను నెరవేర్చే వరకును యెహోవా కోపము చల్లారదు. అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా గ్రహించుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు తాను తలపెట్టినటువంటి ప్రతి కార్యమును సఫలపరిచేటువంటి వాడు. తన యొక్క హృదయాలోచన అంతటినీ కూడా నెరవేర్చడానికి శక్తివంతుడు అన్నమాట. మనమేమనుకుంటాము, దేవుడు ఇది ఏమీ చూడలేదు, ఇది చేయలేదు, ఇది మనము దేవునికి కనబడకుండా చేసేద్దాము అనుకునేటువంటి హృదయాలోచన కలిగి ఉంటాము. అయితే దేవుడు సమస్తమును ఎరిగి ఉన్నవాడు, హృదయ అంతరంగములను పరిశోధించేటువంటి వాడు. అలాంటి వాడు మరి మనము ఆయన యొక్క చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకుంటూ ఉన్నప్పుడు తన కార్యమును ఆయన సఫలపరిచేటట్లు, తన హృదయాన్ని ఆలోచనలను నెరవేర్చేటట్లు కోపాన్ని రేపుకుంటాడంట. ఎప్పుడు? దేవుని చిత్తంలో జనులు లేనప్పుడు. అంత్యకాలంలో మరి ఈ యొక్క భూలోకంలో అక్రమం అనేది విస్తరిస్తూ ఉంటుంది అని వాక్యం వేరొక చోట మనకు చెప్తుంది. దేవుడు అనేక మార్లు తెలియజెప్తూనే ఉంటాడు, హెచ్చరిస్తూనే ఉంటాడు, ప్రవక్తల నోట, బోధకుల నోట వాటిని తెలియపరుస్తూనే ఉంటాడు. అయితే వారు క్రొవ్విన హృదయంతోనూ గర్వ హృదయంతోనూ దానిని గ్రహించకుండా, ఆయన యొక్క మాటలను లక్ష్య పెట్టకుండా, తన ప్రవక్తల నోట, తన యొక్క దైవజనుల నోట ఆయన ఇచ్చినటువంటి మాటలను ఏమాత్రము లక్ష్య పెట్టకుండా సుఖానుభవం వైపే వారి యొక్క హృదయాన్ని మళ్లించుకొనుచు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించకుండా, దేవుని చిత్తానుసారంగా వాక్య ప్రకారము జీవించకుండా తమ ఇష్టానుసారమైనటువంటి జీవితాలను జనులు నెరవేర్చుకుంటూ ఉన్నప్పుడు అంత్యకాల దినములలో దేవుని యొక్క ఉగ్రత అనేది అలాంటి వారి మీదకి రావటము ప్రతి ఒక్కరము చూస్తామంట. అందుకే మరి దేవుడు తాను తలపెట్టినటువంటి కార్యమును సఫలపరుస్తాడంట. తన హృదయాలోచన నెరవేరే వరకు ఆయన కోపము చల్లారదు. ఎల్లప్పుడూ మనము దేవుని కృపకే పాత్రలం అవ్వాల్సిన వారమై ఉన్నాము. కానీ ఆయన ఉగ్రత కూడా ఉన్నది, అది రెండవ వైపు. దానిని మనము ఏమాత్రము కోరుకోకూడదు. దానికి ముందుగానే మనలను మనము తగ్గించుకొని పశ్చాత్తాపపడి ఆయన సన్నిధానములో మనము మన పాపములను ఒప్పుకొని పాప జీవితాన్ని మనం విడిచిపెట్టి ఆయన వాక్యానుసారం నడుచుకోవటానికి మన మనస్సును స్థిరపరచుకున్నప్పుడు ఆయన కృపే ఎల్లప్పుడూ మనలను ఆవరించి ఉంటుంది. అలాగ కాకుండా విరోధమైన స్వభావంతో, మూర్ఖపు స్వభావంతో, గర్వ హృదయంతో మనం ఆయన యొక్క చిత్తానికి వ్యతిరేకముగాను ఆయన వాక్యానికి విరుద్ధముగాను నాశనకరమైన జీవితాలను జీవించాలి అనుకొని అలాగూ ప్రయత్నము చేశామా? ఆయన ఎన్ని మార్లు హెచ్చరించినను ఎన్ని మార్లు గద్దించినను మనము మార్పు నొందకుండా అదే జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నామా? ఖచ్చితంగా అలాంటి వారు దేవుని ఉగ్రతనే చవి చూడవలసి వస్తుంది. దేవుడు అంతం వరకు సహిస్తాడు, కానీ అక్కడ కూడా నీవు మారకపోతే ఆయన కోపాగ్నికి నీవు బలైపోవలసి వస్తుంది. మరి అందుకే ఇక్కడ చెప్తున్నాడు కదా, అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా గ్రహించుదురు. అంటే ఆ అంత్య దినముల్లో జనుల యొక్క చెడుతనము భూమి మీద ప్రబలిపోయి నోవహు కాలంలో ఎలాగైతే నోవహు అన్ని సంవత్సరాలు వారికి ప్రకటించి బోధించి ఓడలోకి రండి, రక్షింపబడండి అని ప్రకటిస్తున్నా సరే ఏ ఒక్కరూ వినలేదో, అలాగే అంత్యకాలంలో కూడా ఉంటుంది అని దేవుడు లేఖనముల ద్వారా స్పష్టపరిచాడు. మరి ఇప్పుడు అనేక మందిని మీద దేవుడు ఆత్మను కుమ్మరిస్తూ అనేక మంది దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నా సరే ఆ సువార్తను తృణీకరిస్తూ ఉన్నటువంటి వారు, అపహాస్యం చేస్తున్నటువంటి వారు కోకొల్లలుగా ఈ లోకంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గూర్చే దేవుడు తెలియజెప్తున్నాడు. అలాంటి వారి మీదకి ఆయన ఉగ్రత అనేది వస్తుంది, వారు దానిని భరించలేరు. మరి మనమైతే ఆయన చిత్తంలో ఉన్నవారముగా ఆయన యొక్క వాక్యాన్ని ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని ఆశీర్వాదంలోనికి ముందుకు సాగేవారంగా మనమందరము ఉందాము. దేవుని యొక్క కృప మనందరికీ తోడుగా ఉండి మనము దేవుని ఎల్లప్పుడూ కూడా ఆ కృపకు మాత్రమే పాత్రులుగా ఉండాలి తప్పిస్తే ఆయన ఉగ్రతకు పాత్రులుగా కాకుండా రక్షింపబడదాము. మన వంతుగా ఆ సువార్త ప్రయత్నం కూడా మనము చేద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, ఎల్లప్పుడూ నీవు మమ్మల్ని కాపాడి ప్రేమించేటువంటి దేవుడవు. మేము కూడా నీ కృపను మాత్రమే మరి పొందాలని కోరుకుంటున్నాం. నీ ఉగ్రతను మేము ఏమాత్రము భరించలేము. అలాగే నీ యొక్క సువార్తను మేము ప్రకటించే వారముగా కూడా ఉండాలి. మరి నాయన, అంత్యకాల దినములు ప్రవేశించి ఉన్నాయి కాబట్టి మేము ఇంకా జ్ఞానముతో, ఇంకా నీ అందు భయభక్తులతో, ఇంకా నీకు సమీపముగా మేము జీవిస్తూ నీ కృపలో నీ అరచేతుల కింద మేము రక్షణ పొందునట్లు మరి నాయన, అలాగే లోకానికి కూడా మేము ప్రకటించి మా వంతుగా ఎంతమందిని రక్షించగలమో అంతమందిని రక్షించగలగటానికి నాయన శక్తి సామర్థ్యాలను ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో నీ కృపను సంపూర్ణంగా పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.